Kausalya, నీకేమన్నా మతిపోయిందా? అది మన కన్న బిడ్డ.
ఆ గుడ్డిది నా కన్నబిడ్డని నలుగురిలో నేను చెప్పుకోలేను. జీవితాంతం దాన్ని పెంచుకోవడానికి నేను ఒప్పుకోలేను.
కౌసల్య,
అరవకండి. చిన్నతనంలో ఆడుకునే బొమ్మ విరిగిపోతే అసహ్యంతో విసిరి పారేసేదాన్ని. కట్టుకున్న బట్టలకి మరకలైతే అయిష్టంతో వదిలి పారేసేదాన్ని. చూడండి, నాది అన్నది ఏదైనా సరే అందరిలోనూ గొప్పగా చెప్పుకునేటట్టు ఉండాలి. అంతేగాని నలుగురు నన్ను వేలెత్తి చూపించి నవ్వుకునేటట్టుంటే నేను సహించలేను, భరించలేను. I just can't tolerate it.
Kausalya, గుడ్డిదానిగా పుట్టడం దాని తప్పు కాదు. లోపం ఉందని బిడ్డల్ని కన్నవాళ్లే కాదనుకుంటే ఈ లోకంలో వాళ్ళకి దిక్కెవరు? ప్లీజ్ నా మాట విని కౌసల్య.
నో, ఈ విషయంలో మీ మాటే కాదు, నేనెవరి మాట వినను. చూడండి, అందం ఐశ్వర్యం ఉన్న నేను మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నది ఆ గుడ్డిదానికి ఆయాగా ఉంటూ అవమానాలతో అందరి చేత మాటలు అనిపించుకుంటూ బ్రతకడానికి కాదు. నాకు ఆ బిడ్డ అక్కర్లేదు.
ఏ పాపం ఎరుగని ఈ పాపని.
నమస్కారం అండి. జనవరి 4 world Braille day, Louis Braille యొక్క పుట్టినరోజు. చాలామంది తల్లులు వాళ్ళ బిడ్డల్లో ఉన్న అంగవైకల్యాలని, లోపాలని గమనిస్తూ వాళ్ళకి చేయి అందించి ముందుకు తీసుకెళ్తున్న సమాజం. ఇంకా కొంతమంది అలసత్వం వహిస్తున్నారు, అది పాపంగా భావిస్తున్నారు. మనం కన్న బిడ్డల్ని మనం చెయ్యి అందించి ముందుకు తీసుకెళ్ళకపోతే సమాజం వాళ్ళని ఎలా యాక్సెప్ట్ చేస్తుందండి? ఇంకా మానవత విలువలు ఉన్నాయి, వాటిని గమనిద్దాం, ముందుకు నడుద్దాం. ఒక తల్లి ఒక బాబుని భుజాన వేసుకుని నడిచి వెళ్తూ ఉంటుంది. ఆ బాబు, అమ్మా నీ భుజం మీద చాలా వెచ్చగా ఉందమ్మా, చాలా బాగుంది, నన్ను ఎంతకాలం అలా మోస్తావమ్మా అని అడిగాడు. దానికి ఆ తల్లి, నన్ను నలుగురు మోసే వరకు కూడా నాన్న నిన్ను నా భుజాల మీద ఇలా మోస్తాను నాన్న అంది. ఎంత గొప్ప తల్లి. అలాంటి తల్లులు మనం అందరం అవుదాం. అందరితో పాటు మన బిడ్డల్ని ముందుకు తీసుకెళ్తాం. అంగవైకల్యాన్ని కూడా ఎదురించి ఎన్నో విజయాలను సాధించిన గొప్ప గొప్ప జీవిత చరిత్రలను వాళ్ళకి చెప్దాం. Thank you అండి. Thank you so much.